సిగరెట్లు తాగుతున్నారు, సారాయి తాగుతున్నారు. నోటి cancer ఇప్పుడు పదహారు పర్సెంట్ ఎక్కువైందట. Sixteen percent in the last ten years ఇండియాలో just mouth cancer alone has increase sixteen percent. అంటే ఇరవై సంవత్సరాల క్రితం నూరుకి ఒక్కరికి వస్తుంది అంటే ఇప్పుడు మౌత్ cancer నూరుకి పదహారు మందికి వస్తుంది. అంత భయంకరంగా పెరిగిపోయింది. దానికి మీరు చేయాల్సింది ఇంతే, చాలా సింపుల్. పారిజాతం, రావి ఆకు, జామ ఆకు ఉదయం సాయంకాలం కషాయం, మధ్యాహ్నం పూట పుదీనా అల్లం, పుదీనా ఆకు ఒక వారం, అల్లం, అల్లం అంటే జింజర్, కొర్రలు రెండు రోజులు, సామెలు రెండు రోజులు, అండుకొర్రలు ఒక రోజు, అరికలు ఒక రోజు, ఊదులు ఒక రోజు, మార్చి మార్చి తినండి. ఆరు వారాల్లో మీకు తేడా వస్తుంది.